ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఐదు అమావాస్యలు గనక ఈ విధంగా చేశారు అంటే అదృష్టం అనేది వరించి ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికల్లా చేయవలసింది అమావాస్య రోజు రాత్రిపూట. సహజంగా అమావాస్య అనేది మిగుళ్ళు తగుళ్ళు అలా వస్తూ ఉంటుంది. ఆ ఏ రోజు ఎగ్జాక్ట్లీ అనేది కూడా చెప్పలేకపోతుంటారు. వాస్తవంగా ఇప్పుడు ఉదయం పదిన్నర పదకొండు గంటలకి ఒక ఎగ్జాంపుల్ అమావాస్య వచ్చి మరుసటి రోజు ఉదయం పది పదిన్నర వరకు అన్నప్పుడు మరి మేము ఏ రోజు పరిగణలోకి తీసుకోవాలి అనుకుంటారు. రాత్రిపూట అమావాస్య ఉన్నప్పుడు రాత్రిపూట పూజ చేయాలి అనుకున్నప్పుడు అయితే రాత్రిపూట అమావాస్య ఉన్న తిదే తీసుకోవాలి. అలా ఏంటంటే రాత్రిపూట అమావాస్య ఉన్నప్పుడు మీరు తప్పనిసరిగా చేయాల్సింది ఫస్ట్ ఇంట్లో చక్కగా ధూపం అనేది వెలిగించండి నాన్న. ఆ తర్వాత మరి దీపారాధన అనేది స్నానం చేసి రావటము, ఫ్రెష్ అప్ అవ్వటము, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని కొద్దిమంది దీపారాధన చేస్తుంటారు. అలాగో మొత్తానికి దీపారాధన అనేది చేయండి. బయట అంటే ఎప్పుడూ కూడా మన ఇంట్లో లోపల పూజ గదిలో కానీ అలా దీపారాధన చేస్తుంటాము. అవుట్ సైడ్ బయట కూడా చేయాలి కాబట్టి తులసి కోట ముందు పెట్టండి. కనీసం తులసి కోట ముందు కూడా ఒక దీపారాధన అనేది వెలిగించటము చాలా చాలా మంచిది. తర్వాత ఇంట్లో లోపల కూడా దీపారాధన అనేది వెలిగించటము. అది చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి మల్లెపూల దండ అనేది తప్పనిసరిగా సమర్పించండి. అమావాస్య రోజున మల్లెపూల దండ లక్ష్మీ అమ్మవారికి ఇలా మల్లెపూల దండ సమర్పించి కనకధార స్తవము, మహాలక్ష్మి అష్టకము చదవండి, కంపల్సరీ చదవండి. ఒకవేళ చదవగలిగితే శ్రీ సూక్తము అనేది కనుక చదివితే ఎగ్జాక్ట్ వాస్తవంగా చాలా చాలా మంచిది. శ్రీ సూక్తము చదవడానికి ప్రయత్నం చేయండి అమావాస్య రోజు సాయంత్రం పూట ఓ ఏడు గంటలు అది దాటిన తర్వాత. యథార్థంగా అలా చేస్తున్నారు అని అంటే పూజా ప్రాసెస్ ఇంపార్టెంట్. లక్ష్మీ అమ్మవారిని ఆ రోజున తప్పనిసరిగా పూజించాలి. సాయంత్రం పూట ఇవి చదివిన తర్వాత ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టండి నాన్న. సాయంత్రం పూట తీపి పదార్థము క్షీరాన్నం కావచ్చు, మరి ఇంకేదైనా సరే ఎప్పుడైనా సరే క్షీరాన్నము అనేది, క్షీరాన్నం అంటే తప్పనిసరిగా ఇంత బియ్యం వేసి పాలు పోసి కంపల్సరీ బెల్లము అనేది వాడతారు. లేదనంటారా, అలా కాదంటే కొంచెం పాలు తీసుకొని అందులో కాస్త బెల్లం వేయండి. కొంతమంది ఇళ్లలో చిన్న వెండి పాత్రలు ఉంటాయి, వెండి బౌల్స్, వాటిల్లోనే వేడివేడి పాలు పోసి అందులో కొంచెం బెల్లం ముక్క అనేది కూడా వేసి నైవేద్యం పెట్టడం మంచిది. వెండి పాత్ర మంచిది. లేదనంటారా ఏదైనా పర్వాలేదు, ఇదే కంపల్సరీ అని కాదు, ఉండి ఉంటే గనక అలా పెట్టండి. ఆ తర్వాత పూజా ప్రాసెస్ అంతా అయ్యి హారతి ఇవ్వటం కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ తీర్థము ఇంట్లో కుటుంబ సభ్యులందరూ పుచ్చుకోండి, తీసుకోండి. దానివల్ల ఆరోగ్యానికి మంచిది, యథార్థంగా డబ్బు సంపాదనకి మంచిది, ధనానికి చాలా చాలా మంచిది. అప్పుడు మీకు అదృష్టము అనేటువంటిది పట్టి ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ నెలలోనే నేను పదహారవ తారీఖున ఆదివారం రోజు వైజాగ్లో అందుబాటులో ఉంటాను. అలాగే పదిహేడవ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారము విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారంగా ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని ఆయా ప్రాంతాల వారు ఆయా ప్రదేశాల్లో కలవడం చాలా చాలా మంచిది. ఎప్పుడూ మాత్రం రెగ్యులర్ గా హైదరాబాద్ చిక్కడపల్లిలోనే అందుబాటులో ఉంటాను. ఏమైనా దైవిక వస్తువులు అవసరము అనుకున్నా కలెక్ట్ చేసుకోవచ్చు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.